హలో ఫ్రెండ్స్, చాలామంది వెస్ట్ ఫేసింగ్లో ఉన్న 133 గజాల ఇల్లు కావాలని అడుగుతున్నాను అండి. గ్రౌండ్ ఫ్లోర్లో వాళ్ళ కోసమని తీసుకొచ్చిన ఫ్రెండ్స్. చూడండి, MS properties. Hello friends, మీరు వచ్చేసి ఇది ఇల్లు చూడండి ఒకసారి. మనకి ఇది లొకేషన్ వచ్చేసి చెంగిచెర్ల ఏరియాలో ఉందండి. 133 గజాల ఇల్లు, వెస్ట్ ఫేసింగ్ ఇల్లు సేల్కి వచ్చిందండి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. మన రోడ్ సైజులో కూడా వచ్చేసి 24x50 సైజులో ఉందండి. హాల్ కూడా చాలా సూపర్గా ఉందండి. మొత్తం వైట్ మార్బుల్తోనే ఇది నిర్మాణం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, హాల్ కూడా చాలా సూపర్గా ఉంది. ఇది వచ్చేసి మన టీవీ కార్నరు. టీవీ కార్నరు. ఇది వచ్చేసి మన చిల్డ్రన్ బెడ్రూమ్ అండి ఫ్రెండ్. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా సూపర్గా ఉంది. ఇల్లు మాత్రం చాలా క్వాలిటీ కట్టారండి. మనకి సెట్ బ్యాక్ కూడా 3 ఇంచెస్ సెట్ బ్యాక్ ఇచ్చి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, బ్యాక్ సైడ్ కూడా సంపు ఇవ్వటం జరిగింది. హాల్ కూడా సూపర్గా ఉందండి. హాల్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇదంతా ఓపెన్ కిచెన్. ఈ పక్కన మన పూజ రూమ్ అండి. చూడండి, పూజ రూమ్ కూడా చాలా బాగుందండి. సో ఇల్లు మాత్రం చాలా బాగుంది. మనకి ఇది వచ్చేసి ఎగ్జాక్ట్లీ మన చెంగిచెర్ల ఏరియాలో వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇది బడ్జెట్ వచ్చేసి 88 ల్యాక్స్ చెప్తున్నారండి ఓనర్ గారు. మీకు నచ్చినట్లయితే ఇంకా రేటు తగ్గిస్తారు. 88 లక్షలు చెప్తున్నారు. మీకు నచ్చిన రేటు తగ్గిస్తారు ఫ్రెండ్స్. చూడండి, ఇల్లు మాత్రం చాలా బాగుందండి. మనకి చుట్టుపక్కల మొత్తం ఇల్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇల్లు మధ్యలో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.